హాయ్ అండి, నేను మీ రాధిక. ఈరోజు నేను మా ఇంట్లో మేము పాయసం ఎలా వండుకుంటామో చూపిస్తున్నాను. ముందుగా సగ్గుబియ్యం కడిగి నానబెట్టుకొని కాచుకున్న పాలలు పొంగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని సగ్గుబియ్యము బియ్యం కలిపిన బియ్యం రెండింటిని కలిపి ఉడికించుకుంటామండి. పాలు పొంగుతున్నప్పుడు గంటతో తిప్పుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. కొంచెం అన్నం చిదుపుకొని చూసుకోవాలి. అన్నం మెత్తగా అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా ఆపేసుకోవాలి, చిక్కగా అయిపోతుంది లేకపోతే. ముందుగా మనం పాకం రెడీ చేసి పెట్టుకొనైనా అందులో వేసుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు బెల్లం డైరెక్ట్గా వేసేస్తున్నాను, కొంచెం పాయసమని. ఇట్లా అంతా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోండి, లేకపోతే ఒక బెల్లం మంచిది కాకపోతే విరిగిపోతుందండి పాలు. అంతా కరిగబెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యి, ఒక 2 స్పూన్ల నెయ్యి, ఒక యాలకుల పౌడర్ కొంచెం వేసుకొని మంచిగా తిప్పుకుంటూ ఉండాలండి కరిగిందాక. అంతే, ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని కొంచెం సేపు అలా ఉంచేసుకుంటే పాయసం రెడీ అండి. దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాయసం గట్టి పడకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి.